కంపెనీలు తమ ఎంప్లాయీస్కు పండగలకు బోనస్లు ఇవ్వటం, ఆరు నెలలకో ఏడాదికో శాలరీలు పెంచటం చూస్తుంటాం. ఇక స్పెషల్ వెకేషన్స్లో రకరకాల గిఫ్ట్లు ఇచ్చి ఎంప్లాయీస్కు సర్ప్రైజ్ చేస్తుంటాయి. అయితే ఓ కంపెనీ తమ ఉద్యోగులకు బోనస్లు, ఇంక్రిమెంట్లు కాకుండా దిమ్మ తిరిగే బంపర్ ఆఫర్ ఇచ్చింది. టేబుల్పై ఏకంగా డెబ్బై కోట్ల రూపాయల్ని కుమ్మరించింది. అయితే నగదు తీసుకునే ముందు వారికి ఓ కండిషన్ పెట్టింది. ఒక్కొక్కరు ఎంత లెక్క పెడితే అంత డబ్బు మీదేనంటూ ఊరించింది. అందుకు పదిహేను నిమిషాల కండిషన్ పెట్టింది ఆ కంపెనీ. ఈ ఘటన చైనాలో చోటు చేసుకుంది. స్థానిక హెనాన్ మైనింగ్ క్రేన్ కో అనే లిమిటెడ్ కంపెనీ తమ ఉద్యోగులకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఉద్యోగుల ముందు పొడవాటి బేటుల్ ఏర్పాటు చేసి దానిపై సుమారు వంద మిలియన్ యువాన్లు కుమ్మరించింది. అంటే మన కరెన్సీలో దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు. టేబుల్ చుట్టూ ఉద్యోగుల్ని నిలబెట్టారు. ఉద్యోగులకు పదిహేను నిమిషాల సమయం ఇస్తూ ఆ సమయంలోగా ఎంత డబ్బు లెక్క పెడితే అంత నగదును మీ ఇంటికి తీసుకెళ్లొచ్చని చెప్పింది. హుషారుగా రంగంలోకి దిగిన ఉద్యోగులు తమ చేతులకు పనిపెట్టారు. పదిహేను నిమిషాల సమయంలోగా ఎవరికి సాధ్యమైనంత రీతిలో వారు నగదును లెక్కపెట్టి బ్యాగ్లో వేసుకున్నారు. ఓ ఉద్యోగి పదిహేను నిమిషాల వ్యవధిలో పదకొండు లక్షలకు పైగా నగదును లెక్కపెట్టాడట. మొత్తానికి తమ ఉద్యోగులకు కంపెనీ విచిత్రమైన కండిషన్ పెట్టి అద్భుతమైన ఆఫర్ ఇవ్వటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. ఆఫర్ మామూలుగా లేదుగా అంటూ కామెంట్లు పెడుతున్నారు.